Welcome to BRS news.
Kurnool జిల్లా ఆదోని పట్టణంలో భూగర్భ డ్రైనేజీ నిర్మాణం 1965లో చేసిన ప్రతిపాదనలు బుట్ట దాఖలయ్యాయని తెలుగు ఈరన్న ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే తేలికపాటి వర్షాలకే కాల్వలు నిండిపోయి రోడ్ల మీద ప్రవహించడంతో వాహనదారులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. అయితే 1965లో 40 లక్షల రూపాయలతో నిర్మించారన్న మున్సిపల్ కౌన్సిల్ చేసిన తీర్మానాలు కూడా అమలుకు నోచుకోలేదు. అయితే 1965 సంవత్సరం నుండి అధికారంలో ఉన్న చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిల్లు, స్పెషల్ అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో 2024 సంవత్సరం అయినప్పటికీ భూగర్భ డ్రైనేజీ నిర్మాణం జరగకుండా పోవడం వల్ల ఆదోని ప్రజలకు అవస్థలు తప్పలేదు. ఆనాడు ఉన్న ఎమ్మెల్యేలు ఎల్వి సత్యనారాయణ, సీతారామరెడ్డి, రాయచోటి రామయ్య, ప్రకాష్ జైన్, ఈతరం ఎమ్మెల్యేలు మీనాక్షి నాయుడు, సాయి ప్రసాద్ రెడ్డిలు కూడా పట్టించుకోకపోవడంతో భూగర్భ డ్రైనేజీ నిర్మాణం మూలన పడింది. ప్రజలు మాత్రం అవస్థలు పడుతున్నారు. అందువల్ల ఆదోని వెనుకబడిపోయిందని ప్రజల్లో బలంగా నాటుకుపోవడం వల్ల గత ఎన్నికల్లో మార్పు కోరిన ప్రజలు పార్థసారథిని ఎమ్మెల్యేగా గెలిపించారు. అయితే ఆయన కూడా ఇప్పటి వరకు భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణంపైన దృష్టి సారించలేదు. పార్థసారథి ఎన్నికై నెల రోజులు దాటినప్పటికీ వివిధ సమస్యలపైన ముఖ్యమంత్రులను, మంత్రులను కలిసి విజ్ఞప్తులు ఇచ్చారు తప్ప ముఖ్యమంత్రి నుంచి, మంత్రుల నుంచి హామీలు కానీ నిధులు కానీ విడుదల కాలేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, కేంద్రంలో కూడా బీజేపీ కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి చిటికెలో నిధులు తేవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి భూగర్భ డ్రైనేజీ నిర్మాణానికి నిధులు తేవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే పార్థసారథిపై ఉంది. ఆదోని మున్సిపాలిటీ 1865లో ఏర్పాటు కావడం జరిగింది. ఎమ్మిగనూరు మున్సిపాలిటీగా ఏర్పడి 30 సంవత్సరాలు కూడా కాలేదు. కానీ ఎమ్మెల్యేగా ఉన్న బివి మోహన్ రెడ్డి ఎమ్మిగనూరులో భూగర్భ డ్రైనేజీ నిర్మాణం చేశారు. ఆదోనిలో భూగర్భ డ్రైనేజీ పైన నాయకులు, పార్టీలు కూడా దృష్టి సారించకపోవడంతో ప్రజలకు అవస్థలు తప్పలేదు. ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి హయాంలో ఆదోనిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేశారు. సొంత భవనాన్ని లేనందున ప్రైవేటు స్కూల్ భవనంలో డిగ్రీ కాలేజీ నిర్వహిస్తున్నారు. ఏడాదిన్నర కావస్తున్న కాలేజీ బాడుగ, కరెంటు ఛార్జీలు ప్రభుత్వం చెల్లించలేదు. ప్రభుత్వం మూతవేసే పరిస్థితి ఏర్పడింది. ఆదోనిలో ప్రశ్నించే నాయకులు, పార్టీలు లేకపోవడం వల్ల ప్రభుత్వ కాలేజీ కూడా మూతపడి విద్యార్థులు నష్టపోయే బాధ్యత ప్రభుత్వానిదే అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆదోనిలో ఉన్న నాయకులకు అక్రమ వ్యాపారాలపైన ఉన్న శ్రద్ధ విద్యా వ్యవస్థపైన లేనందున విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. కాబట్టి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కనుమరుగు కాకుండా నాయకులను ప్రశ్నించాలని, అవసరమైతే నిలదీయాలని ప్రజలకు తెలుగు ఈరన్న తెలిపారు.
6/12/63 తేదీలో పంపినటువంటి లేఖకు మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తెలిపి డ్రైనేజీ సిస్టమ్ను వెంటనే నిర్మించాలని చెప్పి పబ్లిక్ హెల్త్ శాఖకు సిఆర్ నంబర్ 371 29/9/1965 సంవత్సరంలో లేఖ కూడా పంపడం జరిగింది. ఆ తర్వాత కాలువ సర్వే కోసం 6,000 రూపాయలు కూడా మన మున్సిపల్ కౌన్సిల్ చెల్లించడం జరిగింది. చెల్లించి ఇప్పటికి 65 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంతవరకు డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడం అన్నటువంటిది మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్తో, ఆనాడు ఉన్న చైర్మన్లతో సహా ఇప్పుడు ఉన్న చైర్మన్ల వరకు కూడా వాళ్ళ యొక్క నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆర్వి సత్యనారాయణ, సీతారామరెడ్డి, ఇప్పుడున్నటువంటి మనం మన తరం చూసినటువంటి ఎమ్మెల్యేలు మీనాక్షి నాయుడు, సాయి ప్రసాద్ రెడ్డి, ప్రకాష్ జైన్ లాంటి వాళ్ళ హయాంలో కూడా ఈ యొక్క మురికి కాలువ డ్రైనేజీ అండర్ గ్రౌండ్ సిస్టమ్ అమలు పరచలేదంటే అది అందరి నిర్లక్ష్యమని చెప్పాలి. ఈ విధంగా ఆదోని పట్టణం చేయాల్సినటువంటి నిర్మాణ పనులు అనేకం ఉన్నాయి కాబట్టి ప్రజల మనసుల్లో ఏం పడిందంటే ఆదోని పట్టణం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది, నాయకులు ఎవరు పట్టించుకోరు, ఈ నాయకత్వం అనేటువంటిది నిష్ఫలం అనే ఆలోచనకు వచ్చారు. అందువల్లనే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మార్పు కోసం మార్పు కోరి పార్థసారథి ఇస్తున్నటువంటి హామీలను చూసినటువంటి ప్రజలు పార్థసారథి కంపల్సరిగా ఎమ్మెల్యే గారు అన్ని పనులు చేస్తారని ఆశతో వాళ్ళు ఓట్లు వేశారు. కానీ ఆయన పని విధానం నెలన్నర నుంచి నేను బాగా పరిశీలిస్తున్నాను. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన అనేక లేఖలు ఇచ్చి సమస్యలు పరిష్కరించమని కోరడం తప్ప ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీలు కానీ నిధులు కానీ రాకపోవడం జరుగుతుంది. అండర్ గ్రౌండేజ్ సిస్టమ్ అనేటువంటిది అమలు చేయకపోవడం వల్ల ఆదోనిలో తేలికపాటి వర్షాలు వచ్చిన వెంటనే మురికి కాలువలన్నీ నిండి రోడ్లపైకి వచ్చి ప్రజలకు, వాహనదారులకు ఎన్నో ఇబ్బందులు కలుగజేస్తున్నాయి. అంతేకాదు, గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం అయితే మట్కరగేరి కాలువలో ఉన్నటువంటి వరద నీరు వచ్చి అందులో ఒక బాలుడు కొట్టుకొని చనిపోవడం కూడా జరిగింది. అప్పుడు ఆ రోజుల్లో అండర్ గ్రౌండ్ సిస్టమ్ నిర్మించమని చెప్పి ప్రజల్లో నుండి కూడా ఒక ప్రతిపాదన రావడం అందరూ కూడా మనం గమనిస్తున్నాం. కానీ ఇంతవరకు కాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా మురికి కాలువ వ్యవస్థ పైన వాటిని నియంత్రించి మురికి కాలువలను అండర్ గ్రౌండ్ సిస్టమ్ ద్వారా పట్టణం శివారులోకి పంపడానికి ఆయన తీసుకున్న చర్యలైతే నాకు కనిపించలేదు. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే పార్థసారథి గారు వెంటనే అండర్ గ్రౌండ్ సిస్టమ్ నిర్మించడానికి ప్రతిపాదనలు తయారు చేసి వెంటనే ఈరోజు ఆయన గెలిచినటువంటి కూటమి ప్రభుత్వమే రాష్ట్రంలో ఉంది, అలాగే కేంద్రంలో కూడా ఆయన ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆయన తలుచుకుంటే నిధులు చిటికెలో వస్తాయని చెప్పి ఆయనే హామీ ఇచ్చారు. కాబట్టి నిధులను వెంటనే తీసుకుని వచ్చి మన ఆదోనిని అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టాన్ని అభివృద్ధి పరచాలని చెప్పి, నిర్మించాలని చెప్పి నేను ప్రజలందరి తరపున కోరుతున్నాను. అలాగే పట్టణంలో సాయి ప్రసాద్ రెడ్డి హయాంలో మనకు ఒక ప్రభుత్వ కాలేజీ వచ్చింది. అయితే మొన్నటి వరకు సంవత్సరంన్నర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఆ కాలేజీకి, అద్దె భవనంలో కాలేజీకి బాడుగ చెల్లించకపోవడం.